హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Sujee Diaries. అందరూ బాగున్నారండి? మీరందరూ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ మధ్య మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోయానండి. మీరు ఎందుకని అనుకోవచ్చు, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం దృష్ట్యా నేను పెట్టలేకపోయాను. ఇక్కడ నుండి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తాయండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదిలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్లో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ని ఇలా క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వచ్చి చేరుతుంది. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. ముందుగా నేను Amazon నుండి ఇగోండి ఈరోజు అందరికీ ఎంతో ఉపయోగకరమైన ఈ ప్రోడక్ట్ని తీసుకున్నానండి. ప్రతి ఇంట్లోనే అవసరమైందే కుక్వేర్ సెట్ అండి. కుక్కర్ని లో బడ్జెట్లో తీసుకున్నానండి. చాలా బాగుందని అనుకుంటున్నాను. రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. దీని తాలూకు లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు ఓపెన్ చేసేద్దామా? మరి ప్రోడక్ట్ ఏంటో ఓపెన్ చేసేద్దాము. ఈరోజే వచ్చిందండి. వచ్చిన వెంటనే మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. తక్కువ బడ్జెట్లో ఉందనే నేను ఈ ప్రోడక్ట్ని తీసుకున్నానండి. అందరికీ చాలా అవసరమైంది, ప్రతి ఇంట్లో కంపల్సరీ వాడేది. ఒక టూ మెంబర్స్ ఇలా ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది ఈ కుక్వేర్ సెట్. హ్యాండిల్స్ అండి, చిన్న బుజ్జి కుక్కర్ అండి, stell cooker మళ్ళీను చాలా బాగుంది. వన్ ఆర్ టూ మెంబర్స్ ఉండే వాళ్ళకి చాలా బాగా వర్క్ చేస్తుంది. రైస్కైనా చిన్న తక్కువ కర్రీస్ పెట్టుకున్నా చాలా బాగుంది. చూసారా, స్టీల్ కూడా చాలా మంచి స్టీల్ ఇచ్చారు చూడండి, చాలా బాగుందండి.
నచ్చింది కదా మీకు కూడా? దీని ప్రోడక్ట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. వీలుంటే ఇప్పుడు ఈ స్క్రీన్ మీద కూడా చూపిస్తాను. One gasket, one lid, ఇగోండి దీని తాలూకుది టూ హ్యాండిల్స్. హ్యాండిల్స్ కూడా ఈ స్టీల్ అనేది గ్రిప్ చాలా బాగుందండి. ఇలాగా హ్యాండిల్ కూడా చూసారా, మనకి గ్రిప్ పట్టుకొని ఇలా పట్టి ఇలా ఇలా డౌన్ చేయటానికి చాలా హ్యాండిల్ ఇలా పెట్టుకోవటానికి చాలా బాగా ఇచ్చాడండి. ఇక్కడ చాలా బాగుంది గ్రిప్ పెట్టు గ్రిప్కి పట్టడానికి చాలా బాగుందండి హ్యాండిల్ కూడా. ఇదిగోండి ఇలాగా అర్థమైంది అనుకుంటున్నాను మీకు. చాలా బాగుందండి కుక్ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయండి. చిన్నది వన్ ఆర్ టూ మెంబర్స్కి, one or one or two members ఉండే ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఇది చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలిస్తే అంతవరకు సెలవు. Bye, thank you for watching.